Welcome back అండి. Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి నవోదయ అవ్వచ్చు, అదేవిధంగా సైనిక్ స్కూల్ ఎగ్జామ్ అవ్వచ్చు, ఈ రెండింటిలో కూడాను మనకి మెంటల్ ఎబిలిటీ పార్ట్ ఏదైతే ఉందో దాన్నే మనం రీజనింగ్గా కూడా తీసుకుంటాం. సైనిక్ స్కూల్కి వచ్చేసరికి ఈ మెంటల్ ఎబిలిటీ అనేటువంటి ఈ పార్ట్ అనేది మనకి నవోదయకి అయితే, అంటే Navodaya exam 6th class entrance exam ఏదైతే ఉందో దాంట్లో మనకి ఒక 40 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ 10 చాప్టర్స్ ఉంటాయి, 10 చాప్టర్స్ ఉంటాయండి. ఈ 10 చాప్టర్స్ నుంచి నాన్న ఒక్కొక్క చాప్టర్ నుంచి 4 4 క్వశ్చన్స్ చొప్పున 10 4 జర్ 40 క్వశ్చన్స్ వస్తాయి. సో మరి ఈ 40 క్వశ్చన్స్కి కూడాను ఒక్కొక్క క్వశ్చన్కి కూడాను 1 and 1/4 marks అనమాట. సో టోటల్గా 50 మార్క్స్ అనేవి మనకి మెంటల్ ఎబిలిటీ అనేటువంటి ఒక టాపిక్ లేదా ఒక పార్ట్ అనమాట ఇది. ఓకేనా? మానసిక సామర్థ్య పరీక్ష అంటారు దీన్నే. సో ఈ భాగం నుంచి మనకి 50% మార్క్స్, అంటే మనకి టోటల్గా నవోదయ ఎగ్జామ్ అనేది 100 మార్కులకు ఉన్నట్లయితే అందులో 50 మార్కులు ఒకే పార్ట్ నుంచి వస్తాయి. మిగతా 25 మార్కులు వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ పార్ట్ నుండి, అదేవిధంగా మరొక 25 మార్కులు అనేవి ఇంగ్లీష్ పార్ట్ నుంచి రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో మెంటల్ ఎబిలిటీ అనేది నీ సీట్ని డిసైడ్ చేస్తుంది. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీని అందరూ చేయగలుగుతారు. సో ఇక్కడ మరలా మీరు కొద్దిగా టఫ్గా ఫీల్ అయ్యేది మ్యాథ్స్ అనమాట. సో ఈ మధ్యన ఇంగ్లీష్ కూడా టఫ్గానే వస్తుంది. ఎందుకు సార్ అంటే అన్సీన్ ప్యాసేజెస్ ఏవైతే ఉన్నాయో అన్సీన్ ప్యాసేజెస్లో గ్రామర్ పార్ట్ కూడా ఈ మధ్యన ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నవోదయ ఎగ్జామ్కి సంబంధించి. అదేవిధంగా సైనిక్ స్కూల్లో అనుకోండి, ఈ మెంటల్ ఎబిలిటీని మనం ఇంటెలిజెన్స్ రీజనింగ్లో మనకి ఇంటెలిజెన్స్ రీజనింగ్ నుంచి 25 క్వశ్చన్స్ వస్తాయమ్మా. సైనిక్లో 25 క్వశ్చన్స్ వస్తాయి సైనిక్ ఎగ్జామ్లో. 6th class entrance గురించి నేను మాట్లాడుతున్నాను. అందులో 5 to 6 questions అనేవి ఈ మెంటల్ ఎబిలిటీ నుంచే వస్తూ ఉంటాయి. ఓకేనా? ఈ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో ఈ ఏరియా నుండి మనకి 5 to 6 questions వస్తాయి. రిమైనింగ్ అన్నీ కూడా రీజనింగ్ కింద వస్తాయి అన్నమాట. ఓకే, సో మరి ఈ మెంటల్ ఎబిలిటీలో భాగంగా ఈరోజు మనం geometrical figure completion and space visualization అనేటువంటి కాన్సెప్ట్ నేర్చుకుందాం అనమాట. ఓకేనా? సో మరి ఈ జామెట్రీ ఫిగర్ కంప్లీషన్ అంటే ఏమిటి సార్ అంటే, ఒక ట్రయాంగిల్ షేప్ కానీ, ఒక సర్కిల్ షేప్ కానీ, ఒక స్క్వేర్ షేప్ కానీ మనకి ఇస్తాడు. అందులో సగం పార్ట్ ఇచ్చేసి మరొక సగం పార్ట్ నువ్వు ఫైండ్ అవుట్ చేయాలి. దాన్ని మనం కంప్లీట్ చేసుకోవాలన్నమాట.
ఓకేనా? సో దీన్నే మనం ఏమంటున్నాం సార్ అంటే జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాము. ఓకేనా? సో మరి జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ నుంచి నవోదయ ఎగ్జామ్కి అయితే మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని చెప్తున్నానండి? 4 క్వశ్చన్స్ వస్తాయి, 4 క్వశ్చన్స్ వస్తాయి. సో 4 క్వశ్చన్స్ వస్తాయి, 5 మార్కులు అనమాట. 4 క్వశ్చన్స్ 5 మార్క్స్ అనమాట. అదే సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి అయితే 1 నుంచి 2 క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది. అంటే 1 to 2 questions అనమాట. అంటే 1 లేదా 2 క్వశ్చన్లు వస్తాయి అనమాట. ఇక్కడ ఒక క్వశ్చన్ రావచ్చు, ఒక్కోసారి 2 క్వశ్చన్స్ రావచ్చు. సైనిక్ స్కూల్లో రీజనింగ్ అనేది ఒక్కొక్క క్వశ్చన్కి కూడా 2 మార్క్స్కి ఉంటుంది. అదే ఒక క్వశ్చన్ వస్తే దీని నుంచి 2 మార్క్స్ క్వశ్చన్, 2 మార్క్స్ అనేది మీకు వచ్చినట్టు. Okay, leave it. మరి జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అంటే ఏమేమి చెప్తున్నా నేను? వాడు ఇచ్చినటువంటి ఫిగర్ని, వాడు ఏడైతే మనకి ఫిగర్ ఇచ్చాడో ఆ ఫిగర్ని మనం కంప్లీట్ చేసుకోవాలి. ఆ ఫిగర్స్ ఏవి ఇస్తాడండి? ఎక్కువగా ట్రయాంగిల్ కానీ, స్క్వేర్ కానీ, సర్కిల్ కానీ. ఎక్కువగా స్క్వేరే వస్తాయి. ఓకే, మరి ఈ క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలో ఒకసారి చూద్దాం. చూడండి, మనకు ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు. ఈ క్వశ్చన్ ఫిగర్లో ఇచ్చినటువంటి షేప్లో కొద్దిసేపుని మనకి రిమూవ్ చేసేస్తాడు అనమాట, ఇవ్వడు. ఆ రిమూవ్ చేసినటువంటి ఆన్సర్ అంటే ఫిగర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఆన్సర్ ఫిగర్స్ అని ఇస్తాడనమాట. అందులో ఉంటుందని మనం పోల్ చేసి బబ్లింగ్ చేసుకోవడం ఎగ్జామ్లో. సో మరి ఇది ఏ ఫిగర్స్ అండి? ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే స్క్వేర్సే. ఓకేనా? చతురస్రాలు అంటారు. సో ఒక్కొక్కటి కంప్లీట్ చేద్దాం. చూడండి, దీన్ని నేను కంప్లీట్ చేస్తున్నాను. ఈ విధంగా కంప్లీట్ అయ్యింది, అవునా కదా? మరి ఈ కంప్లీట్ అయినటువంటి ఈ పార్ట్ ఇందులో ఎక్కడ ఉంది? సో ఈ పార్ట్ ఎలా ఉందండి? ఇదిగోండి, మనకి ఈ విధంగా ఉంది, అవునా కాదా? సో ఫస్ట్ది అవుతుందా? కాదు. థర్డ్ది అవుతుందా? కాదు, ఇది రివర్స్లో ఉంది. ఫోర్త్ది అయ్యే అవకాశం ఉందా? అవకాశం ఉండనేమో, కానీ రెండు కూడా కలిసిపోయి ఇక్కడ ట్రయాంగిల్, రెక్టాంగిల్. సో మరి ఇక్కడ వచ్చే ఆన్సర్ ఎవరు? బి అనేది అవుతుంది. ఈజీగా పోల్చేవచ్చు దాన్ని కంప్లీట్ చేసుకుంటే. ఎస్, మరి సెకండ్ వన్ చూద్దాం. సెకండ్ ఫిగర్ చూడండి ఎలా ఇచ్చాడో. మీరు కానీ సెకండ్ ఫిగర్ని అబ్జర్వ్ చేస్తే, సో ఇది కూడా ఒక స్క్వేరే. దీన్ని జాయిన్ చేశాను నేను. జాయిన్ చేసుకుంటే ఇగోండి, నేను ఏదైతే సెట్ చేస్తున్నానో ఇది మనకు కావలసినటువంటి ఆన్సరు. ఓకేనా? సో కావలసినటువంటి ఆన్సర్లో ఎలిమినేట్ చేస్తాను నేను. ఫస్ట్ ఎలిమినేషన్ నుంచి స్టార్ట్ చేస్తాను. సెకండ్ ఆన్సర్ కాదు అనుకుంటాను. సో ఇలాంటి ఫిగర్ అది కాదు కదా. ఓకే, ఎస్, ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను కూడాను, అది కాదు కదా. అదేవిధంగా కాని వాటిని ముందు రిమూవ్ చేద్దాం. లాస్ట్ ఫిగర్ కూడా కాదు, చూసుకోండి ఒకసారి, లాస్ట్ ఫిగర్ కూడా కాదు. అలానే థర్డ్ ఫిగర్ కానీ అబ్జర్వ్ చేస్తే ఈ షేప్ చూసుకోండి, ఈ పార్ట్ అనేది మనకి స్లోప్ ఇచ్చాడు అనమాట, వాలినట్టుగా ఇచ్చాడు. కానీ మనకు వాలినట్టుగా ఉందా? లేదు. కాబట్టి మనకు ఆన్సర్ ఎవరు అవుతారు? ఏ అనేది ఆన్సర్ అవుతుంది.
సో ఎలిమినేషన్ మెథడ్లో వెళ్ళిపోవాలి ఒక్కొక్కసారి. వీటిల్లో ఎలిమినేషన్ అంటే ఏంటి? మనకు అవసరం లేని వాటిని తప్పించేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఓకే, మరి నెక్స్ట్ ఫిగర్ చూస్తే క్లియర్లీ we know that దీన్ని జాయిన్ చేశాను, ఇది కూడా స్క్వేరే. అలాంటప్పుడు మన కిందన ట్రయాంగిల్ అనేది ఫామ్ అయింది. ట్రయాంగిల్ ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. డైరెక్ట్ క్వశ్చన్ ఇది, మీరు అబ్జర్వ్ చేస్తే. ఎస్, మరి ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడో. ఫోర్త్ క్వశ్చన్లో నేను జాయిన్ చేశాను. ఇక్కడ జాయిన్ చేస్తే ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఏర్పడింది. సెకండ్ వైపు ఇటువైపు ఉండాలి, లా వైపు ఉండాలి. మరి ఫస్ట్ది అటువైపుగా ఉంది, అంటే లెఫ్ట్ రైట్ సైడ్ ఉంది. ఇదిగోండి సెకండ్ది మాత్రమే మనకి నా వైపుగా ఉంది, అంటే లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట. ఇది ఉంది కానీ పైకి ఉంది కాదు, ఇది అసలు ట్రయాంగిల్కి అవకాశమే లేదు. క్లియరా మీరు? ఓకే, మరి నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ జాయిన్ చేస్తే, ఓకేనా, జాయిన్ చేసేటప్పుడు కొద్ది ఎక్కువగా జాయిన్ చేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి మనం. ఈ విధంగా జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ ఫిగర్ అవుతుందా? కావడం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి షేపు కొద్దిగా స్లోప్లో ఉంది. ఓకేనా? అలానే లాస్ట్ టూ ఫిగర్స్ ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయా? లేదు. ఎందుకు సార్ అంటే అక్కడ ఉన్నది ఆకారం టీ అనేటువంటి షేపు. సో ఆటోమేటిక్గా ఎవరవుతున్నారు? బి అనేది అవుతుంది. చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇచ్చిన 4 క్వశ్చన్స్ని కూడా 4 నిమిషాల కంటే ముందే చేసేయవచ్చు. అర్థమైందా? సో ఫిగర్కి మీరు పెన్సిల్తో కంప్లీట్ చేసుకుంటే మీకే ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, మరి నెక్స్ట్ వచ్చేటువంటి క్వశ్చన్స్ చూద్దాం కొన్ని. చూడండి ఒకసారి మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే, ఓకేనా. సో ఇది కూడా ఇక్కడ ఇచ్చేటువంటి ప్రతి షేప్ కూడా స్క్వేరే, ప్రతి షేప్ కూడా స్క్వేరే, స్క్వేర్లే వస్తున్నాయి. మనం చేద్దాం, దీన్ని కంప్లీట్ చేస్తున్నానమ్మా. చూడండి క్వశ్చన్ ఫిగర్ నేను కంప్లీట్ చేస్తున్నాను, ఆన్సర్ ఫిగర్స్ అక్కడ ఉన్నాయి. సో మనకి ఈ ఫిగర్ అనేది ఆన్సర్ ఫిగర్ అవ్వాలి, ఈ ఫిగర్ అనేది మనకి ఆన్సర్ ఫిగర్ అవ్వాలి. చూడండి ఈ పార్ట్, ఎస్ ఫస్ట్ ఎలిమినేట్ చేద్దాం. ఇది కాదు, చూసుకుంటే అబ్జర్వ్ చేయండి, సీడీలు కాదండి, అవునా కాదా? సీడీలకి దానికి సంబంధమే లేదు. అయితే ఏ అవ్వాలి లేకపోతే బి అవ్వాలి. మరి రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీరు చూడండి, ఇక్కడ బి అనేటువంటి ఫిగర్కి ఈ లైన్ అనేది ఎక్కువగా ఇచ్చాడు మీరు అబ్జర్వ్ చేస్తే, కాబట్టి బి కూడా కాదు. అంటే ఆప్షన్ ఏమవుతారు? ఏ అనేది ఆప్షన్ అవుతుంది. ఓకేనా, ఏ అనేది ఇక్కడ ఆప్షన్ అవుతుంది. అలానే నెక్స్ట్ ఫిగర్ మనం చూస్తే దీన్ని నేను కంప్లీట్ చేస్తాను. ఎస్, లుక్ అట్ the, ఇది కూడా స్క్వేరే. దీన్ని కంప్లీట్ చేసేటప్పుడు ఇలాంటి ఆకారం అనేది మనకు రావడం జరుగుతుంది. ఓకేనా. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఆకారం ఎలా ఉందండి? ఈ విధంగా ఉంది. ఎస్, ఈ విధంగా ఉండేటప్పుడు సెకండ్ ఫిగర్ కాదు, థర్డ్ ఫిగర్ అవుతుందా? కాదండి, మనకి ఇది ఎక్స్ట్రాగా ఉంది పైన, ఇది కూడా కాదు. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఫస్ట్ ఫిగర్ అవుతుంది. ఓకేనా? చాలా క్లియర్గా ఉన్నాయి ఆన్సర్స్. దాన్ని కంప్లీట్ చేసుకుంటే ఏ ఆకారం వస్తుందో మనం చూసుకుంటే చాలు. ఓకే, నెక్స్ట్ జాయిన్ చేశాను. జాయిన్ చేసుకుంటే ఇదిగో ఈ ఆకారంలో ఉన్నటువంటి ఫిగర్ రావాలి. చూడండి, ఇక్కడ సి అనేటువంటిది కాదు, డి కూడా కాదు, అవునా కాదా? అయితే రెండిట్లో అవ్వాలి. ఈ రెండిట్లో నువ్వు అబ్జర్వ్ చేసుకుంటే ఏ అవుతుందా బి అవుతుందా అని చూద్దాం. బి అనేది మీరు అబ్జర్వ్ చేయండి, లైన్ అనేది లోపల వైపుకు వస్తుంది, కానీ మనకు కావాల్సింది బయట వైపుకి. చూడండి ఇలా ఇలా రావాలి. సో ఏ అనేది కరెక్ట్ అవుతుంది, బి రాంగ్ అవుతుంది. Say yes or no? Yes. Next one చూడండి. నెక్స్ట్ ఇది కూడా స్క్వేరే, నైన్త్ వన్ కూడా స్క్వేరే. ఈ స్క్వేర్ని కంప్లీట్ చేస్తాను నేను. చూడండి, ఇది కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసేటప్పుడు లోన ఉన్నటువంటి ఆకారాన్ని మీరు పోల్చినట్లయితే అలాంటి ఆకారాలే అన్నీ ఉన్నాయి. కానీ మీరు ఫోర్త్ ఆప్షన్ చూస్తే పైకి మనకి ఇగోండి గోపురంలా ఇచ్చాడు, ఇది కాదు. మిగతావన్నీ కూడా మనం కంపేర్ చేసుకోవాలి. ఈ కంపేర్ చేసేటప్పుడు మీరు ఇక్కడ ఈ లైన్ ఉందో చూసారా, ఈ లైను ఇదిగో నేను ఏదైతే పెన్ పెట్టి రాస్తున్నానో ఇది డైరెక్ట్గా స్ట్రైట్గా ఉంది, కానీ ఇక్కడ వాలు ఉంది. చూడండి, బి అనేటువంటి ఆప్షన్లో ఒక వైపుకు వాలు ఉంది, ఇదిగో లోపల వైపుకు వాలు ఉంది, కాబట్టి అది కూడా కాదు. అంటే ఇక మిగిలినవి రెండు ఫిగర్స్ మాత్రమే. ఎవరు? ఏసి రెండు చూడడానికి ఒకేలాగా ఉన్నాయి. మరి ఈ రెండిట్లో ఎవరు ఎక్కువ అవుతున్నారు సార్ అంటే మీరు అయ్యే అవకాశం అనేది ఏకే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి విత్తు ఇక్కడ ఉన్నటువంటి విత్తుకి సరిపోద్ది, ఇక్కడ ఉన్నటువంటి విత్ అనేది సరిపోదు, సన్నంగా ఉంది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఎస్, మరి నెక్స్ట్ వన్ చూద్దాం, 10th one. 10th one చూడండి, దీన్ని జాయిన్ చేశాను నేను. జాయిన్ చేసుకుంటే ఎల్ ఆకారంలో వచ్చింది, బెడ్ ఆకారంలో వచ్చింది. ఈ బెడ్లో మీరు అబ్జర్వ్ చేస్తే సీడీలు రెండూ కాదు, క్లియర్గా తెలిసిపోతుంది, అవునా కాదా? సో మిగిలిన ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. బి అనేది కూడా కాదు, ఎందుకు సార్ అంటే దీని యొక్క విత్ ఎక్కువగా ఉంది. సో ఆటోమేటిక్గా ఎవరు అవుతారు? ఏ అనేది అవుతుంది. చూడండి ఇక్కడ అన్నీ ఏలే అయ్యాయి, మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ ఏలే ఆప్షన్స్ అన్నీ కూడాను. ఓకేనా? మరి నెక్స్ట్ ఫిగర్స్ చూద్దాం. లుక్ ఎట్ the next కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఎస్, మరి ఇక్కడ కానీ మనం చూసుకుంటే ఇవి కూడా స్క్వేర్సే, అన్నీ కూడా స్క్వేర్ సింబల్సే వస్తున్నాయి మనకి ఇక్కడ. సో ఈ స్క్వేర్ సింబల్ నేను కంప్లీట్ చేస్తా ఉన్నాను. కంప్లీట్ చేసేటప్పుడు చూడండి ఎలాంటి ఆకారం వచ్చిందో. ఇది మనకు కావలసినటువంటి రిక్వైర్డ్ షేప్. సో ఈ రిక్వైర్డ్ షేప్ ఎక్కడుందో ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఏ అనేది కాదు. ఎందుకు సార్ అంటే ఇవి బయట వైపుకు ఉన్నాయి, ఇవి ఏవైతే ఉన్నాయి ఈ డిప్స్ ఈ బయట వైపుకు ఉన్నాయి, అది కాదు. ఎస్, బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సిడీలు ఎలానో కాదు, క్లారిటీగా పోల్చేయవచ్చు. ఎస్, మరి 12th one కానీ మనం అబ్జర్వ్ చేస్తే 12th one నేను స్క్వేర్ని కంప్లీట్ చేస్తాను. ఇది స్క్వేర్ సింబలే.
ఓకేనా? ఇది స్క్వేర్ సింబల్. చూడండి, ఇక్కడ ఒక మనకి యారో వచ్చింది అండ్ నెక్స్ట్ ఎల్ షేప్ వచ్చింది. యారో ఎల్ షేప్ ఇది కాదు, ఎస్బి అనేది అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో సి అనేది కాదు, డి కూడా కాదు, క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే రెండు కూడా ఇది కిందకు ఉంది, మనకు కావాల్సిందేమో పైన ఉన్నటువంటి షేపు. ఇలాంటి షేప్కి ఇక్కడ ఉన్నటువంటి పైన ఉన్న షేప్కి అసలు సంబంధమే లేదు ఇక్కడ. నెక్స్ట్ కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వన్ చూడండి, కంప్లీట్ చేస్తున్నాను స్క్వేర్ని. ఈ విధంగా కంప్లీట్ చేస్తాను నేను, ఈ విధంగా కంప్లీట్ చేస్తాను. సో ఈ విధంగా కంప్లీట్ చేసుకునేటప్పుడు మనకు వచ్చినటువంటి ఆకారం ఈ విధంగా ఉంది. ఓకే, సో ఈ విధంగా ఉన్నటువంటి ఆకారాల్లో ఇది కాదు, దీనికి స్టెప్స్ లేవు. దీనికి స్టెప్స్ ఉన్నా సరే లోపల వైపుకు మడిచి ఉంది. అయితే ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. ఈ రెండిట్లో మనం అబ్జర్వ్ చేస్తే ఏదవుతుంది అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ మీరు చూడండి, దీని యొక్క విత్ అనేది తక్కువగా ఉంది సికి, కాబట్టి ఏమవుతుంది, ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అబ్జర్వ్ చేస్తే చాలు, ఫిగర్స్ వచ్చేస్తాయి మనకి. నెక్స్ట్ 14 చూసుకుంటే 14 కూడా మనకి స్క్వేర్ సింబలే ఇచ్చాడు అనమాట, స్క్వేర్ షేపే ఇచ్చాడు. ఇదిగోండి, దాన్ని కంప్లీట్ చేస్తే ఈ విధంగా వచ్చింది. సో మరి బి ఆప్షన్ కాదు, సి ఆప్షన్ కూడా కాదు, ఎందుకంటే ఈ షేప్ రాకూడదు. డి ఆప్షన్లో అసలు ఆ షేపే లేదు, కింద బిందు ఆకారం లేదు. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా నువ్వు కంప్లీట్ చేసుకుంటే అన్ని ఫిగర్స్ని కూడా నువ్వేం చేయాలి, పెన్సిల్తో డ్రా చేసుకుంటే సింపుల్గా దొరికేస్తాయి నాన్న. గాబరా పడకండి, నెమ్మదిగా చేయండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు నెమ్మదిగానే చేయండి, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూనే చేయండి. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? అదే I mean next వచ్చేటువంటి figures. Yes, look at the, ఇవి కూడా సేమ్ ఫిగర్సే, అన్ని స్క్వేర్సే, అన్ని స్క్వేర్స్, ఇంకే ఆకారాలు ఇవ్వడం లేదు నేను. ఇక్కడ ఇచ్చినటువంటి ఆకారాలన్నీ కూడా ఎవరు స్క్వేర్స్ మాత్రమే. Okay, look at the. So 15 figure కానీ మీరు అబ్జర్వ్ చేస్తే దీన్ని నేను కంప్లీట్ చేస్తా ఉన్నాను. ఎస్, ఇలాంటి ఆకారం రావాలి మనకి. సో ఫస్ట్దేమో రాంగ్ వచ్చింది, సెకండ్ది అలాంటి ఆకారమే వచ్చింది. కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను ఏదైతే సర్కిల్ చేస్తానో ఆ పార్ట్ని ఇక్కడ ఉన్నటువంటి ఇలా రాలేదు కదా నీకు, అక్కడ కట్ అయిపోయేటట్టుగా వచ్చింది. థర్డ్ది అయ్యే అవకాశం ఉంది. ఎస్, థర్డ్దే, ఫోర్త్ది కాదు, ఎందుకంటే ఇది బయటకు ఉంది. ఓకేనా? ఆ సెమీ సర్కిల్ ఏదైతే ఉందో అది బయట వైపుకు ఉంది. నెక్స్ట్ ఫిగర్ చూడండి. నెక్స్ట్ ఫిగర్ కానీ మనం కంప్లీట్ చేసినట్లయితే ఇది కూడా ఒక స్క్వేరే.
ఇది కూడా ఒక స్క్వేర్ ఈ విధంగా ఉంది. సో మరి ఇది మనకు కావలసినటువంటి ఆకారం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో ఇలాంటి ఆకారంలో ఫస్ట్ది కాదు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి షేపు లేదు, నేను రౌండ్ అప్ చేసింది ఇక్కడ లేదు. మరి సెకండ్ వన్ కానీ చూసుకుంటే సెకండ్ వన్లో ఈ ఆకారం ఏదైతే ఉందో, నేను స్క్వేర్ చేసినటువంటి ఆకారం ఏదైతే ఉందో దానికి దీనికి చాలా తేడా ఉంది. ఓకేనా? ఇక్కడ యూ అనేది కొద్ది బండగా ఉంది, అంటే ఓపెన్ చేసినట్టుగా ఉంది, ఇక్కడేమో క్లోజ్ అయిపోతూ ఉంది. మరి థర్డ్ చూసుకుంటే గ్యాప్ లేదు నీకు, ఇక్కడ గ్యాప్ కావాలి ఇలా. సో ఆటోమేటిక్గా ఆన్సర్ ఎవరు అవుతున్నారండి? ఫోర్త్ అవుతుంది, సి కూడా కాదు. ఓకేనా? మరి 17 కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇది కూడా స్క్వేరే. దీన్ని కంప్లీట్ చేద్దాం అన్న, దీన్ని మనం కంప్లీట్ చేసుకుందాం ఈ విధంగా. ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటే మనకు కావలసినటువంటి రిమైనింగ్ షేపు ఇది. ఓకేనా? రిమైనింగ్ షేప్ తను. సో ఎస్, ఫస్ట్ది అయ్యే అవకాశం ఉంది, చూద్దాం. అన్ని ఆకారాలు కూడా ఒకేలాగున్నాయి, మరి ఇందులో ఎలా ఎలిమినేట్ చేద్దాం ఒకసారి చూద్దాము. ఫస్ట్ది అయ్యే అవకాశం ఉంది కానీ ఇగోండి ఈ వచ్చేటువంటి ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో తేడా ఉంది, ఇక్కడ చాలా తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది, కాబట్టి ఫస్ట్ది కాదు. ఓకేనా? అదేవిధంగా నువ్వు ఇక్కడ చూడు, అబ్జర్వ్ చెయ్యి, జెడ్ అనేది సరిగ్గా పెర్ఫెక్ట్గా వచ్చింది, జెడ్ అనేటువంటి ఆకారం. కానీ ఇక్కడ జెడ్ అనేటువంటి ఆకారం సిలో చూస్తే ఇదిగోండి ఇలా వచ్చింది, జెడ్ అనేది పెర్ఫెక్ట్గా రాలేదు, కొద్దిగా వాలు వచ్చింది. అదేవిధంగా లాస్ట్ వన్కి చూస్తే మనకి పైకి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, లాస్ట్ వన్ చూస్తే పైకి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉందన్నమాట. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్? బి అనేది పెర్ఫెక్ట్గా జెడ్ల ఆకారం వచ్చిందనమాట. ఓకేనా? మరి లాస్ట్ ఫిగర్ చూద్దాం, ఇది కూడా కంప్లీటింగ్ స్క్వేరే, స్క్వేరే, స్క్వేర్, ఇంకేది అదర్ కాదు. ఓకేనా? ఈ ఆకారం అనేది మనకు కావాలమ్మా. చూసుకోండి స్టెప్స్ అనేవి, స్టెప్స్ వచ్చే విధానం మనం చూసుకోవాలి. మరి ఫస్ట్ది అయ్యే అవకాశం ఉందా? ఫస్ట్ది కాదు, ఎందుకంటే అలాంటప్పుడు అది స్క్వేర్ అవ్వదు, చిన్న దగ్గరగా కూడిపోతూ ఉంటుంది. మరి ఇది లాస్ట్ది అయ్యే అవకాశం ఉందా? లేదు, ఎందుకంటే ఇక్కడ స్టెప్ ఎక్స్ట్రాగా వచ్చింది, రెండు ఎలిమినేట్ చేస్తాను నేను. సో ఇంక మిగిలింది ఎవరు? బీసీలు. ఈ బీసీలో ఎలిమినేట్ చేయడం రావాలి. చూడండి ఇక్కడ బీలో ఈ షేప్ నేను ఏదైతే సర్కిల్ చేస్తున్నానో అది వాల్ ఉంది. ఇక్కడ వాల్ ఉందా చూసుకోండి, ఇక్కడ వాల్ ఉందా? వాల్ లేదు, డైరెక్ట్గా ఉంది. సో మరి అది అలాంటిది ఎవరు ఉన్నారు సార్ అంటే సి అనేది ఉందన్నమాట. ఓకేనా? ఇవి కంప్లీటింగ్ స్క్వేర్లో కొన్ని సమ్స్, కంప్లీటింగ్ ఫిగర్స్లో. ఓకేనా? జామెట్రికల్ ఫిగర్స్ కంప్లీషన్లో. సో ఇలాంటివి మరికొన్ని సమ్స్ అనేవి నెక్స్ట్ చేద్దాం. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఇది అబ్జర్వేషన్సే. ఇక్కడ మీరు ఎటువంటి ఫిగర్ కూడా అంటే ఎందుకంటే ఇది నోట్స్ రాసుకోవడం అవ్వదు, జస్ట్ మీరు చూసినంత వరకే ఈ ఫిగర్స్ని. అర్థమైందా? మ్యాథమెటిక్స్ లాగా నోట్స్ రాసుకోవడం అనేది మీకు నాతో పాటు అవ్వదు. జస్ట్ వీడియో చూడడం, అబ్జర్వ్ చేయడం అంతే. ఓకేనా? క్లియర్గా ఉందనుకుంటాను. సో ఇదే చెప్పడం. ఇంకెవరికైనా సరే నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినట్టు ఆన్లైన్ క్లాసెస్ కోసం అంటే కావాలి అనుకుంటే సో మా యాప్ Naidu Study Circle VZM అని చెప్పేసి మీకు గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోగలరు. సో అతి తక్కువ ప్రైజ్లో మరి తెలుగు రాష్ట్రాల్లోనే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి తక్కువ ప్రైజ్లో మీకు చాలా బెస్ట్ కంటెంట్ అనేది అందిస్తూ ఉన్నామండి. Okay, thank you, thanks for watching.